మిత్రులారా ప్రతిరోజు మేము చేసే వీడియోలు చూసి మమ్మల్ని అభిమానిస్తూ అభిమానిస్తూ ఏ రోజుకు ఆ రోజు వీడియోలు చూస్తే మాకు లైక్ చేయాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము ఎంతో లక్షలాది మంది మా ఈడే చిన్న రెమెడీ చేస్తుండగా చూసి మా మీద అభిమానంతో చూస్తున్నారు మీకు చూస్తున్నందు మీ అందరికీ మా యొక్క ధన్యవాదాలు మరి ఎంతగానో మా మీన ప్రేమతోటి మీరు మా ఈడేలు మర్చిపోకుండా ఎన్ని పనులున్నా చూస్తారు కాబట్టి మీకు పనికొచ్చే ఒక మంచి రెమెడీ మరి కుర్రోళ్ళు కానీ మధ్య వయసు వాళ్ళు కానీ కొంచెం ముస్లిం వాళ్ళైనా కానీ మనము మరి భూమి మీద దొరికే వస్తువులతోటి అలానాడు మా మన పెద్దలు ఈ వైద్యం చేసుకొని వాళ్ళు తొంభై సంవత్సరాల వరకు వాళ్ళు నరాలు వీకు లేకుండా వాళ్ళు శక్తి తగ్గిపోకుండా మంచి రిమిడి చేసుకొని వాడినారు పురుషుడికి మరి ఈ పురుషోత్తమైన ఒక ఆశ తొంభై సంవత్సరాలు ఉంటుంది ఆ జీలు మరి మేము సిద్ధ వైద్యంలో కనుక్కున్నాము ముసలితనం వచ్చినప్పుడు కూడా మరి ఆ కోరికలు ఉంటున్నాయి మరి పెద్దలు అంటుండ్రో తెచ్చినా పులుసు రావలేదని మరి అటు కోరికలు ఉన్నాయి గనక ఆ కోరికలు ఉన్న వారి కొరకు మరి యవనస్తులైతే నడి వయసు గలైతే ముసలి వాళ్ళైతే ఏమి దయచేసి ముసలి వాళ్ళు అంటురని బాధపడగాకండి మరి మంచి రెమెడీ చెప్తున్నా ఎందుకంటే మనం తినే ఆహారంలో మరి కొర్రు కుర్రోళ్ళకే ఈ ప్రాబ్లాలు వస్తున్నాయి నరాలు వీకు మరి ప్రయోగం చేసుకొని వాళ్ళు తినే తిండిలో వాళ్ళు తాగే మరి అప్పుడప్పుడు కుర్రోళ్ళు మరి తల్లిదండ్రులు మాటనక దారి తప్పిపోతా కొంచెం మందు కూడా వాడుతుంటారు మరి కంప్యూటర్ మీద కూర్చొని పొద్దున్న మూచుకొని సాయంత్రం వరకు పని చేసి వచ్చి కొంచెం అన్నదిని పడుకొని తిరిగి మళ్ళా కంప్యూటర్ మీదకి పోతురు సరైన సందన సరైన సుఖము తన భాగస్వామికి ఇవ్వలేరు గనక వారు ఎంతో బాధపడుతున్నారు ఇద్దరు బాధ భార్యాభర్తలు మానసిక వేదన అనుభవిస్తుంటారు కనుక మరి పొయ్యి పోక తొలికే అతని యొక్క వీర్యకణాలు విడుదల కావటము ఆ ఆ కుర్రోడు కూడా బాధపడటము ఆ స్త్రీ కూడా బాధపడటము వాళ్ళిద్దరికీ సంపూర్ణ సంపూర్ణంగా సంతోషం లేదు గనక ఒకరికొకరు మానసిక వేదన కలగ చేసుకుంటారు అట్లాంటి మానసిక వేదన లేకుండా ఉండటానికి మంచి రెమెడీ చదువుతున్నా మిత్రులారా మంచి రెమెడీ మీరే మీకు మీరు చేసుకోవచ్చు మరి మన ప్రాంతంలో దొరికేవి ఆయుర్వేద షాపులు దొరికాయి ప్రచార కోట్లు దొరికాయి మరి నేల పల్లేరు ఇకను నేల పల్లేరు అంటారు చన్నటి ముంటాయి చిన్నప్పుడు మనం స్కూల్కి పోతే మెడాలకు కుచ్చుకుంటాయి కాళ్ళకు ఈ పల్లేరు ఈ నేల పల్లెరు ఎక్కడైనా దొరుకుతుంది మన పొలాల గట్ల మీద ఈ నేల పల్లెరుకు యూనుగు భయపడుతుంది ఎందుకంటే పురుషులు మనం భయపడలే కానీ దీన్ని కొన్ని ప్రాంతాలలో పల్లెరు గడ్డ పొలాలని కూడా చెప్తుంటారు ఎందుకంటే ఆ పొలాలలో ఎక్కువ పల్లెరు మొలుస్తుంటది అనమాట ఆ ఏరియాకు మరి పశువులు తొందరగా తీసుకెళ్ళినందుకు పశువులు కుచ్చుకుంటాయి మనకు కూడా గుచ్చుకుంటాయి అందుకు ఈ పల్లేరు కాయలు ఒక పావు కేజీ సంపాదించుకోండి ఒక పావు కేజీ కానీ అర కేజీ కానీ తీసుకొచ్చుకొని కొంచెం ఎండబెట్టుకొని నాటు ఆవు పాలల్లో ఒక రోజు ఉడికించుకోండి ఉడికించుకొని మరి ఎండబెట్టుకొని ఎండిన తర్వాత దీన్ని పొడి చేసుకొని రోడ్లతోటి పొడి చేసుకుంటే ఇది మంచి పల్లేరు పొడి పల్లేరు పొడి అంటారు దీన్ని మరి ఇంకొక పేరు కొనుంది గోచూర్ణమని మరి అలాగనే దీని మా పేరుతోటి తోటి మనకు అవసరం లేదు కనుక మనం మన తెలుగు భాషలో అని అంటాము ఇది పల్లేరుకాయ పొడి మిత్రుల చూడండి పల్లేరుకాయ పొడి ఒక యాభై గ్రాములు తీసుకోండి యాభై గ్రాములు పల్లేరుకాయ పొడి తీసుకోండి దీనికి సమానంగా దీనికి కాంపిటీషను మరి నేల తాటి గడ్డలు నేలతాటి గడ్డలు అంటే మన దాని ఆకు ఈత ఆకు లెక్క ఉంటది భూమిలో ఉంటే మన తేగల లెక్క తొవితే బాగా అంత గడ్డలు ఒక అర్ధడుగు మోయిన ఉంటాయి ఊరుతాయి నేల తాటి గడ్డలు ఒక ఈటను కూడా ఆవు పళ్ళల్లో శుద్ధి చేసుకోవాలి ఇది ఒక యాభై గ్రాములు తీసుకోండి ఒక యాభై గ్రాములు తీసుకోండి మిత్రులారా మరి ఒక విషయము మరి ఇది సీతావారి సీతావారి అంటే పిల్ల పెసర గడ్డలు మన ఊర్లకి వెళ్ళి గట్ల తోవితే తొవితే వస్తాయి మన చిటిక నీళ్ళ లావున ఈ చేతావారి అంటే చేత చేత అంటే వంద జబ్బుల మీద పని ఇది చేతావారి కూడా ఆవు ఉడికించు ఉడికించుకోవాలా ఇది ఒక యాభై గ్రాములు తీసుకోండి చేతావారి అంటారు పిల్ల పచ్చని గంట అంటారు ఇటను చేతావారి ఇటు పేరు మా ఆ తర్వాత మిత్రులారా ఇంకొక రిమిడి చెబుతున్న గొలిమిడి గింజలు అంటే చెట్లలో ఊర్లలో చెట్లు ఉంటాయి బాగా అంతేస్తాయి గొలిమిడి చెట్టు వాటి నుంచి మన సన్న పెసల ఇత్తులు వచ్చినట్టు వస్తాయి ఈటని కూడా మరి ఆవు పాలలో శుద్ధి చేయాలి ఆ ఈటని కూడా ఒక యాభై గ్రాములు తీసుకోండి ఈ పొడి కూడా యాభై గ్రాములు తీసుకోండి ఆ తర్వాత మిత్రులారా ఏనండి ఈడే చూడండి ఈ దులగొండి దులగొండి ఇత్తనాలు కర్రల మీద మొలుతాయి మరి జాగ్రత్తగా బహు నూగు ఆ నువ్వుకైనా మన ఒంటి మీదకైనా పడదంటే ైన గానే గీక్కకున్నా నూగు కలుసుకుంటే కుదలదు ఆ నూకు ఒకవేళ పొరపాటున పడితే మీరు ఆమ్ం చూసుకోండి ఒంటికి ఆమ్ పూసుకుంటే ఆ దురద తగ్గిపోద్ది ఈ దొలగొండి తనాల పొడి ఆవు పాలలో శుద్ధి చేసింది ఒక యాభై గ్రాములు యాభై గ్రాములు తీసుకోండి ఇలాగ మళ్ళా బూరగ బంక మిత్రులారా బూరగ బంక ఇదిగో ఈ విధంగా ఉంటది బూరగ చెట్టు పెద్ద మాను మరి బూరగ చెట్టు ఎర్ర పువ్వు పోతుంది తెల్ల బూరగ చెట్టు ఉంది ఎర్ర బూరగ చెట్టు ఉంది బూరగ బంక మరి చిన్నగా ఆవు నీలో వేయించండి నలగొట్టి ఆవు నీళ్ళలో వేయించిన తర్వాత ఈ విధంగా ఉంటుంది ఒక యాభై గ్రాములు తీసుకోండి యాభై గ్రాములు తీసుకొని ఈ మొత్తం కూడా దొలగొండిత్తనాలు చేతావారి నేల నేల తాటి గడ్డలు గొలిమిడిత్తలు గోచాల అంటే గోచూర్ణం పల్లేరు ఈ కూడా కలిపి ఆవు పాలల్లో ఒకరోజు అయితే విడివిడిగా ఉడికించుకుంటే మంచిదే లేదు మీరు పావు కేజీ పావు కేజీ విడివిడి ఉడికించలేరు గనక ఇవన్నీ కలిపి ఒక రోజు ఉడికించండి బూరగ బంక మటుకు మిత్రులారా ఉడికించొద్దు ఈ ఉడికించుకొని ఎండబెట్టుకొని పొడి చేసుకోండి ఆ చక్కటి పొడికి మీరు మరి ఈ పొడి ఎంత తూకం ఉంటుందో అంత తూకము కలకండ గాని చక్కెర గాని తెచ్చుకోండి మరి పొయ్యి మీద బాండి పెట్టండి చిన్న మంట మీద ఆ చక్కెర పాకం వచ్చేంత వరకు ఉడికించండి చిన్నప్పుడు మన అమ్మోళ్ళు పాకం లెక్క పాకం పడుతున్నా దాన్ని తేనె పాకం అంటారు ఆ తేనెపాకం బట్టి ఈ పొళ్ళు మొత్తము చిన్న మెల్లమెల్లగా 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 దాంట్లో వేయండి అంతకన్నా ముందు వర్జనాల ఆవుని ఒక వంద గ్రాములు తీసుకోండి వంద గ్రాములు తీసుకొని ఆ ఆవుని కూడా దాంట్లో ఈ పొళ్ళలో కలుపుతూ అంతరం మిర్చి చేయండి మిర్చి చేసిన తర్వాత కొంచెం మీకు శక్తి కలిగి ఉంటే ఈ దీన్ని కుంకం పువ్వు కుంకం పువ్వు మటుకు ఒక తులం గాని రెండు తులాలు గాని వేసుకుంటే మంచిది ఇది ఖరీదు ఎక్కువ దీని కాంపిటీషను ఒక పది రూపాయలు యాలకులు ఎందుకంటే మందు బాగుంటాయని చెబుతున్నా పది రూపాయలు యాకులు యాలకులు తీసి వీటిని కలుపు కావచ్చు మొత్తం కలుపుకొని ఆ చక్కెర పాకములో చిన్న మీద మంచి లేహము తయారవుద్ది మాడిపోకుండా చూసుకొని ఆ లేహం దించుకొని మీరు కొంచెం మెల్లగా ఒక రాయిల్లో తింటే కొంచెం అట్ట తట్టితే కొద్దిగా మెత్తగా వద్ది ఒక గాజు సీసాలో మీరు నిల్వ చేసుకొని పొద్దాన్ని లేతుంటే ఉసిరికాయ అంతా అంటే ఉసిరికాయ అంతా మీరు తినొచ్చు ఉసిరికాయ అంతా తిని ఒక పావు లీటరు నాటు ఆవు పాలు తాగండి ఆ నాటు ఆవు పాలు దాటకు అర్ధగంటకు అన్నం కానీ మీరు అయిదండి కాబట్టి మొత్తం వాడేటప్పుడు మీరు దయచేసి మన్నించండి దయచేసి ఆలోచన చేయండి పులుసు మటు వస్తువులు మటుకు తగలనీ కాకండి పులుసు వస్తువులు మటుకు తగలనీ కాకండి మీరు మటన్ తెచ్చుకున్న రోజు చికెన్ తెచ్చుకున్న రోజు లేదా పులుసు లేని కూర కూర వండిన రోజు ఈ మందు ఉపయోగించుకోండి నిత్యము ఉపయోగించుకుంటే అరవై ఏండ్లు కూడా ఇరవై ఏండ్ల వరకు రావటానికి మంచి సొందన ఉంది రాత్రి వేళల్లో మరి మీరు మరి భోజనం చేసి పడుకునే ముందు ఇంకా నీకు మందు కావాలంటే ఇంకొక ఉసరకాంతిని ఒక పావు లీటర్ పాలు తాగండి మంచి వీర్య కణాల శక్తినిస్తుంది స్త్రీ సంభోగంలో అమిత్యమైన వీర్యాన్ని కలగజేస్తుంది బహు భార్య భర్తలు సంతోషంగా ఉండడానికి ఇది ఒక మంచి రెమెడీ ఈ రెమిడీ మీరు చేసుకోండి మీరు చేసుకొని ఎలా ఉందో మాకు తెలియపరచండి మిత్రులారా మరి ఒకటి మళ్ళా షుగర్ ఉండవాళ్ళు పాటి బెల్లం షుగర్ ఉండవాళ్ళు పాటి బెల్లం తోటి మరి పాకం పట్టుకోండి ఈ మందు చేసుకొని మీరు ఆనందంగా ఉంటారని నమ్ముతున్నాము అంతకన్నా ముందు అంతకన్నా ముందు మేము మా నెంబర్ చెబుతున్నాము మీరు మందు చేసుకోలేని పరిస్థితిలో మరి మాకు మా నెంబర్కి ఫోన్ చేయండి మేము మందు అంపించడానికి సిద్ధంగా ఉన్నాము మరి మందు చేసుకునేటప్పుడు మాకు వివరం చెప్పండి మేము ఎలా చేసుకునేది కూడా చెప్తాము మరి నా పేరు నా ఫోన్ నెంబర్ రాసుకోండి నా పేరు మోజేసు నేను ఈగలపెంట ప్రాంతంలో ఉంటాను మీరు పెన్ను పేపర్ తీసుకో లేదా చెల్లని నా పేరు మీరు రాసుకోండి పేరు చెప్తున్నా వినండి నైన్ త్రీ నైన్ ఎయిట్ సిక్స్ త్రీ టూ ఎయిట్ సెవెన్ సిక్స్ మిత్రులారా మరొక పేరు చెబుతున్నానండి మరొక నెంబరు నైన్ ఫోర్ నైన్ ఫోర్ సిక్స్ ఫోర్ సిక్స్ టూ సెవెన్ సిక్స్ ఈ నెంబర్లకు మీరు ఫోన్ చేస్తే మీ చే మీరు చేసుకునే ఎడలో మ్యామ్ మా చేత కాదు మీరు మందు పంపించండి మాకు ఫోన్ చేసి చెబితే మందు మీ ఇంటికి మించి అంపిస్తాము ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి కామెంటు చేసి నాకు పెట్టండి ఎలా ఉందో మాకు తెలియపరిచి ఖచ్చితంగా మిత్రులారా లైఫ్ కొట్టమని మేము నిన్ను కోరుకుంటున్నాము ఈడే మోగిస్తున్నా